Welcome to Sumedha talks. Hi friends, ఈరోజు మనం పులిహోర చేసుకుందాం. ఫ్రెండ్స్, వివేక్ పడువాకనా. మనకి ఇప్పుడు పులిహోరకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడికి వచ్చేసినాయి. నిమ్మకాయలు, కరివేపాకులు లేవు. నేను జోళ్ళు వేసుకుని మార్కెట్కి వెళ్తా. ఫ్రెండ్స్, నేను వచ్చేసాను. నేను తెచ్చాను మార్కెట్ నుంచి. ఫస్ట్ బియ్యం తీసుకుందాం. ఈ గిన్నెలోని వాటర్ వేసి వాష్ చేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేద్దాము. ఇప్పుడు మనం మూత పెట్టాలి. రైస్ కుక్ అయ్యే లోపల మనం లెమన్ తీసుకుందాము. ఇప్పుడు ఓకే, కత్తిపీట ఉంది కదా, జ్యూస్ తీసుకుందాము ఈ బౌల్లోని. మనం ఈ పసుపు, ఈ సాల్ట్, ఈ స్పూన్ చేద్దాము. రైస్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ తీసుకుందాం. మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం రైస్ ఇందులోకి తీసుకుందాము. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. షాప్ నుంచి తెచ్చాను కదా. తాలింపు తీసి రైస్లో వేద్దాం. తాలింపు మిక్స్ చేసేసి నిమ్మరసం కలుపుదాం. మీ యమ్మీ పులిహోర రెడీ. టేస్ట్ చూద్దాము. అదిరింది, సో యమ్మీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.